హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం happiness కోసం మాట్లాడుకుందాం. Happiness అనగానే మనలో చాలామంది నాకు జాబ్ వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, నాకు ఎగ్జామ్ పాస్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాను, మ్యారేజ్ సెట్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని మన happiness ని అలా పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటాం. కానీ మన నిజమైన happiness అనేది మన చేతుల్లోనే ఉంది. అది డైలీ మన చేతుల్లోనే ఉందండి. మన జీవితంలో చిన్న చిన్న విషయాలు మనకి ఎంతో happiness ఇస్తాయండి. రేపు మార్నింగే ఒక కప్ కాఫీ, మనకు ఇష్టమైన ఫ్రెండ్ ఎవరైనా కాల్ చేసినప్పుడు, రోడ్డు మీద వెళ్తుంటే ఎవరైనా కుక్క పిల్లని చూసినప్పుడు కానీ, చిన్న పిల్లలు వాళ్ళ స్మైల్ చూసినప్పుడు కానీ, మనం ఆ టైంలో మన లైఫ్లో ఉన్న టెన్షన్స్ అన్నీ మర్చిపోతాం. సెకండ్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం. లైఫ్ అనేది పెద్ద పెద్ద విషయాల కోసం ఎదురు చూడటమే కాదండి, ఇలా చిన్న చిన్న విషయాలను గుర్తించడం కూడాని. సో I hope ఈరోజు నుంచి మనం ఇలాంటి చిన్న చిన్న విషయాలు